Hi viewers, welcome to my channel. అయితే ఇప్పుడున్న టెక్నికల్ పరంగా కానీ టెక్ని టెక్నాలజీ పరంగా కానీ ఇప్పుడున్న పరిస్థితులు గత పది సంవత్సరాల కింద ఉన్న పరిస్థితులకు ఏ విధంగా వ్యత్యాసం వచ్చిందనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి చివరి వరకు చూడండి. చివరాఖరున మీకు తెలిసిన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే గత పది సంవత్సరాల తర్వాత సాఫ్ట్వేర్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, వాస్తవాలు మనుగడకి అవసరం అనే దాని గురించి ఈ వీడియో. ఏదైనా కొన్నాళ్లే ఇప్పుడు మురిసే వాళ్ళ కంపెనీలు మూసివేసే పరిస్థితి ముందు ముందు రావచ్చు. కొడాక్ కంపెనీ గుర్తుందా? పంతొమ్మిది వందల తొంభై ఏడులో కొడాక్లో దాదాపు లక్ష అరవై వేల మంది ఉద్యోగులు. అదేవిధంగా ప్రపంచంలో ఎనభై ఐదు శాతం ఫోటోగ్రఫీ కొడాక్ కెమెరాలతోనే జరిగేది. గత కొన్ని సంవత్సరాలుగా మొబైల్ కెమెరాలు పెరుగుదలతో కొడాక్ కెమెరా అనేది కంపెనీ మార్కెట్ నుంచి పూర్తిగా వెళ్ళిపోయింది. అసలు కొడాక్ కెమెరానే ఇక్కడ కనిపి కొడాక్ కూడా పూర్తిగా దివాలా తీసింది మరియు అతని ఆ కంపెనీ ఉద్యోగ ఉద్యోగస్తులందరినీ తొలగించింది. అదే సమయంలో చాలా ప్రసిద్ధ కంపెనీలు తమని తాము ఆపుకోవాల్సి వచ్చింది. ఉదాహరణకు కొన్ని మన గడియారాల కంపెనీ హెచ్ఎంటి కంపెనీ, అల్విన్ గడియారాల company, Bajaj scooter company, Murphy radio company, Nokia mobile company, Rajdoot bike company, Ambassador కార్ల కంపెనీ, ఈ ఇట్లా కొన్ని కంపెనీలు ఇప్పటికి అసలు కనుమరుగైపోయినాయి, లేనే లేవు, అసలు మూతపడ్డాయి. ఎందుకంటే కాలానుగుణంగా తమను తాము మార్చుకోలేదు ఆ కంపెనీలు. ప్రస్తుత తరుణంలో నిలబడి రాబోయే పది సంవత్సరాల్లో ప్రపంచం ఎంతగా మారిందో. ల్యాండ్ లైన్ ఫోన్లు ఉండేటివి. ల్యాండ్ లైన్ ఫోన్ల తర్వాత పేజర్లు వచ్చినాయి. పేజర్ల తర్వాత ఇంత పెద్ద ఫోన్లు వచ్చేటివి. బ్లాక్ గా ఇంత పొడుగు ఉండేది. మోటరోలా కంపెనీ మరి ఏదో కంపెనీ ఉండేది అప్పట్లో. తర్వాత రిలయన్స్ వాళ్ళు ఒక మొబైల్ విప్లవం తీసుకొచ్చారు. ఆ రిలయన్స్ మొబైల్ ఇంతే ఉండేది, వైట్ గా ఇంత ఉండేది మొబైల్ అది. అప్పట్లో టూ థౌజండ్ ఆ టైంలో ఆ మొబైల్ వచ్చేసి ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఉండేది ఆ రేట్. తర్వాత నోకియా కంపెనీ వచ్చినాక మొబైల్ విప్లవం వచ్చింది ఒకటి. రిలయన్స్ ఒక విప్లవం తీసుకొస్తే నోకియా ఇంకొక విప్లవం తీసుకొచ్చింది. నోకియా వచ్చినాక మొబైల్స్ మొత్తం ఇట్లా ఇట్లయినాయి. ఇట్లా ఇంకా దీంట్లో కలర్లో మొబైల్ కలర్ మొబైల్ రకరకాల ఫీచర్స్ వచ్చినాయి. తర్వాత అదొక అట్లా ఒక పది ఇరవై సంవత్సరాలు అట్లా గడిచినాక తర్వాత మొత్తం ఆండ్రాయిడ్ ఆండ్రాయిడ్ సిస్టమ్ వచ్చినాక మొత్తం ఇంకా అరచేతిలో పట్టే ప్రపంచం, ప్రపంచం అరచేతిలో పట్టేంత ప్రపంచం మనం చూస్తున్నాము. దీంతో ఇప్పుడంతా ఇదే నడుస్తుంది. ఫ్యూచర్లో మాత్రము ఇంకో పది సంవత్సరాల తర్వాత ఇవి ఉండకపోవచ్చు బహుశా. పది సంవత్సరాల కింద ఎలా ఉంది, పదిహేను సంవత్సరాల కింద ఎలా ఉంది, ఫ్యూచర్ ఇంకో పది సంవత్సరాల తర్వాత ఎలా ఉంటుంది అనేది మనం ఒకసారి ఊహించుకోవచ్చు. ఇప్పుడు అరచేతిలో పట్టే ప్రపంచం, అరచేతిలో పట్టే ప్రపంచం మన దగ్గర ఉంటే అప్పుడు అరచేతిలోనే ప్రపంచం కనిపిస్తుంది. నేటికి డెబ్బై పర్సెంట్ నుంచి తొంభై పర్సెంట్ ఉద్యోగాలు రాబోయే పది సంవత్సరాల్లో పూర్తిగా తొలగించవచ్చు. మనం నెమ్మదిగా నాలుగవ పారిశ్రామిక విప్లవం యుగంలోకి ప్రవేశిస్తున్నాము. నేటి ప్రసిద్ధ కంపెనీలను చూడండి. ఊబర్ అనేది కేవలం సాఫ్ట్వేర్, వారికి సొంత కార్లు లేవు. అయినా ప్రపంచంలో అతిపెద్ద taxi fare company Uber. Uber Airbnb నేడు ప్రపంచంలోని అతిపెద్ద హోటల్ కంపెనీ. కానీ తమాషా ఏమిటంటే ప్రపంచంలో వారికి ఒక్క హోటల్ కూడా లేదు. అదేవిధంగా పేటిఎం, ఓలా, ఓలా క్యాబ్, ఓయో గదులు, టీ టైమ్ ఇలాంటి కొన్ని కంపెనీలకు మనం ఉదాహరణ చెప్పుకోవచ్చు. ఈ రోజు అమెరికాలో కొత్త లాయర్లకు పని లేదు. ఎందుకంటే ఐబిఎం వాట్సన్ అనే చట్టపరమైన సాఫ్ట్వేర్ ఏదైనా కొత్త లాయర్ కంటే మెరుగ్గా వాదించగలదు. అందువల్ల దాదాపు తొంభై పర్సెంట్ మంది అమెరికన్లకు రాబోయే పది సంవత్సరాల్లో ఉద్యోగాలు ఉండవు. మిగిలిన పది పర్సెంట్ ఆదా అవుతుంది. వీరిలో టెన్ పర్సెంట్ నిపుణులు. ఈ ఏఐ టెక్నాలజీ యుగంలో డాక్టర్లు కూడా ముందు ముందు అంత పని ఉండకపోవచ్చు. ఎందుకంటే వాట్సన్ సాఫ్ట్వేర్ క్యాన్సర్ మరియు ఇతర వ్యాధులు మనుషుల కంటే నాలుగు రేట్లు ఎక్కువ ఖచ్చితంగా గుర్తించగలదు. కంప్యూటర్ ఇంటెలిజెన్స్ రెండు వేల ముప్పై నాటికి మానవ మేధస్సు అధిగమిస్తుంది. నేటికి తొంభై పర్సెంట్ కార్లు రాబోయే ఇరవై ఏళ్లలో రోడ్లపై కనిపించకపోవచ్చు. మిగిలిపోయిన కార్లు విద్యుత్తు లేదా హైబ్రిడ్ కార్ల ద్వారా నడుస్తాయి. రోడ్లు నెమ్మదిగా ఖాళీ అయిపోతాయి. గ్యాసోలిన్ వినియోగం తగ్గుతుంది మరియు చమురు ఉత్పత్తి చేసే అరబ్ దేశాలు నెమ్మదిగా దివాలా తీస్తాయి. మీకు కారు కావాలంటే ఊబర్ వంటి సాఫ్ట్వేర్ నుండి కారు అడగాలి. మరియు మీరు కారు అడిగిన వెంటనే పూర్తిగా డ్రైవర్ లేని కారు వచ్చి మీ డోర్ ముందు పార్క్ చేస్తుంది. మీరు ఒకే కారులో చాలా మంది వ్యక్తులతో ప్రయాణిస్తే ఒక వ్యక్తికి కారు కారు అద్దె బైక్ కంటే తక్కువగా ఉంటుంది. డ్రైవర్ లేకుండా డ్రైవింగ్ చేయడం వల్ల ప్రమాదాల సంఖ్య తొంభై తొమ్మిది శాతం తగ్గుతుంది మరియు దీని వలన కారు బీమా ఆగిపోతుంది మరియు కారు బీమా కంపెనీలు మూతపడతాయి. భూ ఈ భూమిపై డ్రైవింగ్ చేయడం లాంటివి ఇక మనుగడలో ఉండవు. తొంభై పర్సెంట్ వాహనాలు రోడ్ల నుండి అదృశ్యమైనప్పుడు ట్రాఫిక్ పోలీసులు మరియు పార్కింగ్ సిబ్బంది కూడా అవసరం లేదు. ఒకసారి ఆలోచించండి, పది సంవత్సరాల క్రితం కూడా వీధుల్లో ఎస్టీడీ బూతులు ఉండేవి. దేశంలో మొత్తం మొబైల్ విప్లవం వచ్చేసింది. తర్వాత ఈ ఎస్టీడీ బూతులన్నీ మూతపడాల్సి వచ్చింది. బతికున్నవి మొబైల్ రీఛార్జ్ షాపులు. మొబైల్ రీఛార్జ్ షాపుల్లో మళ్ళీ ఆన్లైన్ విప్లవం, ప్రజల్లో కూర్చొని తన మొబైల్ని ఆన్లైన్ రీఛార్జ్ చేయడం ప్రారంభించారు. మళ్ళీ ఈ రీఛార్జ్ షాపులో భర్తీ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు అవి షాపులు కొనడానికి మరియు విక్రయించడానికి మరియు మరమ్మతులు చేయడానికి, మొబైల్ ఫోన్లు మరమ్మతులు చేయడానికి మాత్రమే పనికొస్తున్నాయి. అయితే ఇది కూడా త్వరలో మారుతుంది. ఇప్పటికే కొంత పరిస్థితి వరకు మారింది. ఎందుకంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీలు వచ్చి నేరుగా మొబైల్ కొనుగోలు, అమ్మకాలు జరుగుతున్నాయి. డబ్బు నిర్వచనం కూడా మారుతుంది. ఒకప్పుడు నగదు ఉండేది, కానీ నేడు యుగంలో అది ప్లాస్టిక్ మనీగా మారిపోయింది. Credit card, debit card, ఇలా ఈ విధంగా ప్లాస్టిక్గా డబ్బు మారిపోయింది. పేటిఎం యొక్క పెరుగుతున్న మార్కెట్ మొబైల్ డబ్బు యొక్క ఈ ప్లాస్టిక్ విధానాన్ని అభివృద్ధి చేస్తుంది. కాబట్టి వయసుతో పాటు మారండి, కాలంతో పాటు మారుతూ ఉండండి, గొప్ప కంటెంట్ను సృష్టిస్తూ ఉండండి, సమయంతో పాటు కదులుతూ ఉండండి. ఫ్యూచర్ పది సంవత్సరాలు ఎలా ఉంటుందనేది ఒకసారి ఊహించుకొని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మన గతం పది సంవత్సరాల కింద ఎలా ఉంది పరిస్థితి, ఇప్పుడు ఫ్యూచర్ పది సంవత్సరాలు ఎలా ఉంటుంది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో ఇప్పటివరకు లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మరిన్ని వీడియో కోసం మీ సహకారం కావాలంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.